S3tv న్యూస్కు స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలో ప్రతి విద్యార్థికి student kit అందే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందని కాకినాడ అర్బన్ ఎంఈఓ సిహెచ్ రవి పేర్కొన్నారు. కాకినాడ అర్బన్లో ఎనభై ఐదు ప్రభుత్వ పాఠశాలలలో విద్యార్థులకు పూర్తి స్థాయిలో పుస్తకాలను అందించడం జరిగిందని కాకినాడ అర్బన్ ఎంఈఓ సిహెచ్ రవి పేర్కొన్నారు. కాకినాడ గాంధీనగర్ అరవై ఒకటి ప్రాథమిక పాఠశాలలకు యూనిఫామ్, బ్యాగ్స్, బెల్టులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొలి విడతలో అన్ని పాఠశాలలకు పుస్తకాలు, షూలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. జిల్లా కలెక్టర్, ఆర్జేడీ డీఈఓలు ఆదేశాల మేరకు అన్ని పాఠశాలల విద్యార్థులకు స్టూడెంట్ కిట్స్ అందించే విధంగా చర్యలు చేపట్టమన్నారు.
నా పేరు సిహెచ్ రవి, ఎంఈఓ టు కాకినాడ అర్బన్. కాకినాడ అర్బన్కి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలు, ఎయిడెడ్ పాఠశాలలు, మున్సిపల్ పాఠశాలలు అన్నింటికీ ఈ మొదటి విడతగా పుస్తకాలు, షూస్ పంపి పంపిణీ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో పంపిణీ చేయడం జరిగింది. రెండో విడతలో uniform, belt, badge, sorry belt, bags సరఫరా చేయడం జరుగుతుంది. ఈ సరఫరా నేరుగా పాఠశాలకి పంపించడం జరుగుతుంది. ఇప్పటికే అన్ని పాఠశాలలకి అన్ని వస్తువులు అందడం జరిగింది. ఉన్నత పాఠశాలలకు మాత్రం బ్యాగ్స్ ఒకటి రావాల్సి ఉంది. ఆ బ్యాగ్స్ రెండు రోజుల్లో వస్తాయి. ఈలోపు వాళ్ళకు వచ్చిన యూనిఫామ్ అన్నీ చేయడం జరుగుతుంది. సదరు పాఠశాలలో కూడా పుస్తకాలు చేరిన విద్యార్థులు అందరికీ పుస్తకాలు ఇచ్చామని చెప్పడం జరిగింది. ఏ పాఠశాలలోనూ ఏ ఒక్క విద్యార్థి పుస్తకాలు లేకుండా ఉండకూడదు అనేది మా యొక్క నియమం. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా అదేవిధంగా చేస్తున్నారు. దీంట్లో భాగంగా కొత్తగా చేరే వాళ్ళ కోసం ఎన్రోల్మెంట్ డ్రైవ్ మొత్తం మనకి కాకినాడ అర్బన్లో ఎనభై ఐదు పాఠశాలలు ఉన్నాయండి. దాంట్లో ఇరవై నాలుగు ఉన్నత పాఠశాలలు ఉన్నాయండి. మిగతావి ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. ఈ ప్రాథమిక పాఠశాలలకు అన్నింటికీ అన్ని అన్ని వస్తువులు అందజేయడం జరిగిందండి. ఉన్నత పాఠశాలకి రేపటి నుంచి బ్యాగులు, బెల్ట్లు ఇవన్నీ ఉన్నత పాఠశాలకు కూడా ఇవ్వడం జరిగింది. యూనిఫామ్ కూడా పూర్తి స్థాయిలో పిల్లలకి రావడం జరిగింది. మన కాకినాడ అర్బన్కి సంబంధించి ఎటువంటి షార్టేజ్ లేదు. పిల్లలకి అన్నీ కొత్త ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ పుస్తకాలు కొత్తగా మారడం జరిగింది. ఆ టెన్త్ క్లాస్ పుస్తకాలు కూడా పూర్తి స్థాయిలో పిల్లలందరికీ అందజేయడం జరిగింది. మొత్తం ఎక్కడ పిల్లలకి ఏ విధమైన ఇబ్బంది లేదు. ఒకవేళ కొత్తగా ఎంతమంది విద్యార్థులు చేరినా మనం కాకినాడ అర్బన్ మండలం నుంచి వాళ్ళకి పుస్తకాలు కానీ, షూస్ కానీ, యూనిఫామ్ కానీ, ఈ స్టూడెంట్ కిట్కి సంబంధించి ఏ వస్తువైనా మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. డిఈ గౌరవ డిఈఓ గారు, ఆర్జేడీ గారు వారి ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ గారు వీళ్ళ ఆదేశాల మేరకు ఎక్కడా విద్యార్థి student kit లేకుండా ఉండకూడదనే నియమాన్ని తప్పనిసరిగా హండ్రెడ్ నూరు శాతం పాటిస్తున్నాం sir. Thank you sir, thank you.